అభివృద్ధి ప్రదాత, జనహృదయ నేత గౌరవ buggana rajendranath Reddy గారికి నమస్కారాలు తెలియజేస్తూ, వారి మీద అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన dhone బుగ్గన అభిమానులకు, ysrcp అభిమానులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. విఘ్నులైన dhone ప్రజలారా, ఒక్కసారి అధికారం ఇస్తేనే మూడు సంవత్సరాల కాలంలో ఇంత అభివృద్ధిని మూడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి మన నాయకుడు బుగ్గన సార్ను తిరిగి మనం గెలిపించుకుంటే ఈ అభివృద్ధి ఇట్లే కొనసాగుతుంది. dhone జిల్లా స్థాయికి ఇప్పటికే ఎదిగింది, రాష్ట్ర స్థాయిలో ముందుండే విధంగా తీర్చిదిద్దే నాయకుడు మన బుగ్గన సారు. మరి డోన్లో అభివృద్ధి కార్యక్రమాలు నిజంగా జరిగినాయా లేదా మీరందరూ కళ్ళతో చూస్తూ ఉన్నారు. దానికి నిదర్శనం ఇక్కడున్న వెజిటబుల్ మార్కెట్, ఈ రోడ్డు, మున్సిపల్ ఆఫీసు, యువతి యువకులకు పనికొచ్చే స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, ప్రజలందరికీ ఉపయోగపడే వంద పడకల ఆసుపత్రి, చిరస్థాయిగా బుగ్గన వంశస్థుల్ని dhone ప్రజలు గుండెలో పెట్టుకునే ప్రోగ్రాము వాటర్ గ్రిడ్ అంటే మూడు వందల యాభై కోట్ల రూపాయలతో బేతంచెర్ల వరకు, dhone ప్యాపిలికి మరొక వంద కోట్లు, నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీటి ఇచ్చే కార్యక్రమం బేతంచెర్ల వరకు వచ్చేసింది. నెల నెలన్నరలో dhone ప్యాపిలి పట్టణాలకు కూడా నీటి కార్యక్రమాన్ని అందిస్తున్నారు బుగ్గన సారు. ఇదే పూర్తయితే కలకాలం ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు రోజుల్లో జరిగే ఎలక్షన్స్ లో బుగ్గన సార్ను మనము రామ్నాథ్ రెడ్డి సార్ని ఎట్లయితే గెలిపించుకుంటామో రెండు వేల ఇరవై తొమ్మిదిలో బుగ్గన అర్జున్ అమర్నాథ్ రెడ్డి గారిని కూడా యువ నాయకులు ఇక్కడ dhone ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోబోతున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. IT minister గా ఈ ప్రాంత యువతి యువకులకు ఉద్యోగాల అవకాశాలు కల్పించే విధంగా అర్జున్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ, ఇటువంటి నాయకుడిని మళ్ళీ మళ్ళీ మనం గెలిపించుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.